శ్రీ గురుభ్యో నమః. సీతారాములు ఎప్పుడైతే అంతఃపురం నుండి అవతలకి కాలు పెట్టారో అప్పుడే అంతఃపుర భవనాలన్నీ కూడా కళతప్పాయి. అంతవరకు పట్టాభిషేక మహోత్సవం పేరుతో సందడిగా కనిపించిన ఆ వీధులన్నీ వెలవెలబోయాయి. కైకేయి మందిరంలో కటిక నేలపైనే కూలిపోయిన దశరథుడు కన్నీళ్ల పర్యంతం అయ్యాడు. తన రాముడు లేని రాజ్యాన్ని తాను చూడలేనని చెప్పి అడుగు బయటకు వేయకుండా అక్కడే రోదిస్తూ ఉండిపోయాడు. వశిష్ఠ మహర్షి అతన్ని ఓదార్చడానికి ప్రయత్నించినా ప్రయోజనం లేకుండా పోయింది. తాను ఎవరికి ఏ అపకారం చేశానని చెప్పి ఇంతటి శిక్ష విధించావు అంటూ దశరథుడు దైవాన్ని తలుచుకుంటూ ఉండగా గతంలో జరిగిన ఒక సంఘటన ఆయన కళ్ళ ముందు కదలాడింది. ఆ సంఘటన కారణంగానే తనకు ఈరోజు ఎలాంటి పరిస్థితి ఏర్పడిందనే విషయం దశరథుడికి అర్థమవుతుంది. ఆ రోజున జరిగిన ఆ సంఘటన పదే పదే అతని మదిలో మెదులుతూ ముల్లులా పొడుస్తోంది. ఆ బాధను మర్చిపోవడానికి లేకుండా పోయింది. ఆయన ఏ దిక్కుకు తిరిగినా ఆ దృశ్యమే కళ్ళ వాకిళ్లలో నిలుస్తూ ఉంది. ఒకసారి దశరథ మహారాజు వేటకు వెళ్ళాడు. అలా ఆయన క్రూర మృగాలను వేటాడుతూ ఉండగా దట్టమైన అడవిలో ముందుకు వెళ్ళిపోతాడు. ఆ సమయంలో ఒక పొదల చాటున ఏదో అలికిడి అవుతుంది. ఏదో మృగమే అక్కడ ఉండి ఉంటుందని భావించిన దశరథుడు గురి చూసి బాణం వదిలాడు. ఆ బాణం వెళ్ళిన దిశ నుంచి అమ్మా అంటూ ఒక అరుపు వినిపిస్తుంది. దాంతో దశరథుడు పరుగు పరుగున అక్కడికి వెళతాడు. తన బాణం దెబ్బకి విలవిలలాడుతున్న ముని కుమారుడిని చూస్తాడు. తాను చేసిన పనికి ఎంతగానో బాధపడతాడు.
తన పేరు శ్రవణ కుమారుడు అని చెప్పిన ఆ ముని కుమారుడు అంధులైన తన తల్లిదండ్రులు అక్కడికి దగ్గరలోనే ఉన్నారని చెప్పాడు. వాళ్ళకి దాహంగా ఉండడంతో మంచినీళ్ళ కోసం ఈ కొలను దగ్గరికి వచ్చాను అని అంటాడు. వెంటనే మంచినీళ్లు తీసుకువెళ్ళి వారి ప్రాణాలను నిలబెట్టమని చెప్పి అతను మరణిస్తాడు. దశరథ మహారాజు అప్పుడు ఒక దొన్నెలో మంచినీళ్లు తీసుకుని ఆ ముని దంపతుల దగ్గరికి వెళతాడు. తమ కుమారుడు ఏమయ్యాడు అడిగిన ఆ దంపతులకు జరిగింది దశరథుడు చెబుతాడు. దాంతో తమ మాదిరిగానే పుత్రశోకంతో తనువు చాలించమని శపించి వారు మరణిస్తారు. ఆ శాపం గుర్తుకు రాగానే దశరథుడు మరింతగా కుమిలిపోతూ కూలిపోయి మరణించాడు. స్వస్తి, శుభమస్తు.